మిత్రులారా, ఈరోజు మే ఎనిమిదో తారీఖు. ఈ రోజున ప్రపంచం అంతటా థలసేమియా డేని జరుపుకుంటారు. ఎందుకు జరుపుకుంటారంటే దీని మీద అవగాహన పెంచుకోవడానికి మరియు నిర్మూలించడానికి ఈ దినాన్ని జరుపుకుంటారు. అయితే ఇప్పుడు మనం ఒకసారి ఈ థలసేమియా గురించి ఒకసారి మనం తెలుసుకుందాం.
థలసేమియా అనేది తల్లిదండ్రుల నుంచి పిల్లలకు వచ్చే ఒక జన్యుపరమైన డిసీజ్. ఇది థలసేమియా అనేది బ్లడ్కి సంబంధించిన ఒక వ్యాధి. బ్లడ్లో మూడు రకాల సెల్స్ ఉంటాయి. ఒకటి రెడ్ బ్లడ్ సెల్స్, రెండవది వైట్ బ్లడ్ సెల్స్, మూడవది ప్లేట్లెట్స్. అయితే ఈ తలసీమియాలో ఆర్బీసీ సెల్స్ అంటే రెడ్ బ్లడ్ సెల్స్కి ప్రాబ్లమ్స్ మరియు కష్టాలు వస్తాయన్నమాట. మనిషి జీవించడానికి ఆక్సిజన్ చాలా అవసరం. ఈ ఆక్సిజన్ని రెడ్ బ్లడ్ సెల్స్లో ఉండే హిమోగ్లోబిన్ మన బాడీలోని ప్రతి ఆర్గాన్కి ఆక్సిజన్ని చేరవేస్తుంది. బోన్ మ్యారోలో తయారయ్యే ఆర్బీసీ సెల్లులో ఏదైనా లోపం జరిగి సరిగా ఏర్పడకపోతే వీటి ఆయుష్ తగ్గిపోయి త్వరగా చనిపోతాయి. జనరల్గా ఆర్బీసీ సెల్స్ నూట ఇరవై రోజులు బ్రతుకుతాయి. కానీ సరిగా ఏర్పడని ఈ R B C cells one twenty days కంటే ముందే చనిపోతాయి. దీని వలన బాడీలో బ్లడ్ తగ్గిపోయి తలసీమియా ఏర్పడుతుంది. ఈ తలసీమియా సీరియస్ను బట్టి మూడు రకాలుగా విభజించవచ్చు. తలసీమియా మైనర్లో హిమోగ్లోబిన్ పర్సంటేజ్ కొంచెం తక్కువగా ఉంటుంది తప్ప పెద్ద ప్రాబ్లం ఏమీ ఉండదు. కానీ దీని ద్వారా సంతానానికి ఈ వ్యాధి సంక్రమించే అవకాశం ఉంది. తలసీమియా ఇంటర్మీడియా ఈ దశలో కొందరిలో కాస్త తీవ్రంగా, మరికొందరిలో తీవ్రమైన రక్తహీనత లక్షణాలు కనిపిస్తాయి. రక్త మార్పిడి చేసుకోవాల్సి వస్తుంది. తలసీమియా మేజర్ ఇది ప్రమాదకరమైంది. ఇందులో తీవ్రమైన రక్తహీనత సమస్య ఏర్పడుతుంది. దీనివల్ల రక్తం ఎప్పటికీ ఎక్కించాల్సి వస్తుంది. ఎక్కించకపోతే చనిపోయే ప్రమాదం కూడా ఉంది. తలసీమియా యొక్క సిమ్టమ్స్ అంటే లక్షణాలు ఒకసారి చూడండి. కుటుంబంలో ఎవరికైనా తలసేమియా ఉంటే వారికి పుట్టిన పిల్లలకు పరీక్ష చేస్తే ముందే గుర్తించగలుగుతాం. వ్యాధి తీవ్రత ఎక్కువగా ఉన్న వారికి మూడు నెలల నుంచి పద్దెనిమిది నెలల వయసు మధ్యలో ఈ వ్యాధి బయటపడుతుంది. రెడ్ బ్లడ్ సెల్స్ అధికంగా నాశనం అవ్వడం వల్ల శరీరం రంగు పాలిపోయినట్టుగా మారుతుంది. శారీరక ఎదుగుదల ఉండదు. పచ్చకామర్లు సోకవచ్చు. రక్తహీనత వల్ల ఆయాసం, అలసట, నీరసం, శరీరంలో వాపులు వస్తాయి. రోగ నిరోధక శక్తి తగ్గుతుంది. ఇప్పుడు మనం తలసేమియా యొక్క నిర్ధారణ అంటే ఇన్వెస్టిగేషన్స్ ఒకసారి తెలుసుకుందాం. కంప్లీట్ బ్లడ్ కౌంట్ టెస్ట్ చేస్తారన్నమాట. అలాగే హిమోగ్లోబిన్ ఎలక్ట్రోఫోరసిస్, అలాగే ఎఫ్ఈపి టెస్ట్ మరియు ఫెరిటిన్ వంటి టెస్టులతో ఈ వ్యాధిని నిర్ధారించవచ్చు. గర్భిణీల్లో సివిఎస్ లేదా యామ్నిసెంటిసిస్ టెస్టుతో పుట్టబోయే పిల్లల్లో ఈ వ్యాధి నిర్ధారించవచ్చు. ఇప్పుడు మనం తలసీమియా యొక్క ట్రీట్మెంట్ గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. వయసు, ఆరోగ్య పరిస్థితి, వ్యాధి తీవ్రత, లక్షణాలు, మెడికల్ హిస్టరీ, మందులకు స్పందించే తీరును బట్టి ఈ వ్యాధి చికిత్సా విధానం ఆధారపడి ఉంటుంది. వ్యాధి తీవ్రత ఎక్కువగా ఉన్న వారికి శరీరంలో ఎర్ర రక్త కణాల సంఖ్యను పెంచడానికి పదిహేను నుంచి ఇరవై రోజులకు ఒకసారి రక్తం ఎక్కిస్తారు. తలసీమియా బాధిత కుటుంబాలు జన్యుపరమైన పరీక్షలు చేయించుకొని జాగ్రత్త పడడం వల్ల
తర్వాతి తరం వాళ్ళను ఈ వ్యాధి బారిన పడకుండా కాపాడవచ్చు.